Icon star Allu Arjun, Rashmika Mandanna నటిస్తున్న భారీ యాక్షన్ మూవీ pushpa 2. ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. మరో 3 రోజుల్లో సినిమా రిలీజ్ కానున్న నేపథ్యంలో pushpa 2ను ప్రమోట్ చేసేందుకు పలు ప్రాంతాల్లో స్పెషల్ ఈవెంట్స్ చేస్తున్నారు. ఇప్పటి వరకు చేసిన ఈవెంట్లలో కేవలం బన్నీ మాత్రమే మాట్లాడారు. డైరెక్టర్ సుకుమార్ కొన్ని పనుల వల్ల ప్రమోషన్స్కి దూరంగా ఉన్నాడు. ఇక కొచ్చిలో ఏర్పాటు చేసిన ఈవెంట్లో బన్నీ సెల్ఫ్ ప్రమోట్ చేసుకున్నాడనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక తాజాగా pushpa 2 ఈవెంట్లో ఆయన చేసిన వ్యాఖ్యలు సరిగ్గా లేవని ఓ వ్యక్తి అల్లు అర్జున్ పై కేసు పెట్టారు. వివరాల్లోకి వెళ్తే రీసెంట్గా Pushpa the rule cinema promotion నిమిత్తం కేరళకు చెందిన కొచ్చిలో జరిగిన వేడుకల్లో అల్లు అర్జున్ కూడా ఆర్మీ ప్రస్తావన తెచ్చారు. తన అభిమానులకు ఆర్మీ అనే పేరు కొచ్చి అభిమానులే సృష్టించారని ఆయన చెప్పుకొచ్చారు. అలా ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆర్మీ అని సంబోధిస్తున్నాడు. ఆర్మీ అన్న పదం వాడటం సరికాదని Green Peace Environment and Water Harvesting Foundation సంస్థ అధ్యక్షుడు బైరి శ్రీనివాస్ గౌడ్కు ఇబ్బందిగా మారింది. అందుకే ఆయన అల్లు అర్జున్పై కేసు నమోదు చేశారు. ఆర్మీ అనే పదం దేశానికి సేవ చేసే గౌరవప్రదమైన పేరని, దీనిని అభిమాన సంఘానికి పెట్టుకోవడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆర్మీ అంటే జాతీయ సమగ్రత, దేశ భద్రతకు సంబంధించిన అంశమని అల్లు అర్జున్ మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా పలు వేదికలపై ఆర్మీ ఉందని ప్రకటించాడని పేర్కొన్నారు. వెంటనే అల్లు అర్జున్పై కేసు నమోదు చేయాలని బైరి శ్రీనివాస్ గౌడ్ పోలీసులను ఆశ్రయించి డిమాండ్ చేశారు.